మేదరపేట నేను నుంచి ఒకసారి. జాగ్రత్త చేయించుకున్న. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రాష్ట్రంలో అనేక మందికి ఎన్టీఆర్ వైద్య సేవలోని వర్తించినవి, వైద్యం సొంత ఖర్చుతో చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఆదుకునే కార్యక్రమం తీసుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఒకటే, ఆరోగ్యకరమైన మానవ వనరులు ఉండాలి, తద్వారా ఆరోగ్యకరమైన సమాజం మనం స్థాపించడానికి అవకాశం ఉంది. ఆ ఆరోగ్యకరమైన మానవ వనరుల కోసం ఒక పక్కన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలకి ఉచితంగా వైద్యం అందించడం ఒకటైతే, అక్కడ వర్తించినది ఎవరైతే సొంత ఖర్చులు పెట్టుకుంటా ఉన్నారో దాంట్లో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సుమారు 40 నుంచి 50% వారికి ఆదుకునే ప్రక్రియను కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గత 10 నెలలుగా కేవలం రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా 84 మందికి కోటి 46 లక్షలతోటి ఈరోజు రాజమండ్రి నియోజకవర్గంలో 84 మందిని మనం ఆదుకోవడం జరిగింది. వాళ్ళందరికీ చెక్కులు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఆ కోటి 46 లక్షలు కూడా ఉపయోగించుకోవడం జరిగింది. ఈ రోజున ఎల్ఓసి కింద ఒక ఫైల్ సుమారు 1,25,000, అంటే ఈ యొక్క ఫైల్తో కలిపి 85 ఫైల్స్ కోటి 47 లక్షల 25,000 ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ప్రజల్ని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకుందని చెప్పి చాలా గర్వంగా తెలియచేస్తూ, ఇంకా 82 ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. 82 ఫైల్స్ కూడా సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఫైల్స్, అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ అవ్వడానికి పెండింగ్ ఉన్నాయి. అవి కూడా అతి దగ్గరలో శాంక్షన్ చేసుకొని వాళ్ళందరికీ కూడా సాయపడే విధంగా, ఆర్థికంగా వాళ్ళకి ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తా ఉందని ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ రాజమండ్రి ప్రజలను అభ్యర్థిస్తా ఉన్నాను. ఎవరైతే ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధి యొక్క సహకారం కోరుకుంటా ఉన్నారో, ఎవరైతే ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించకుండా సొంత డబ్బుతోటి వైద్యం చేయించుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని సంప్రదించండి, ఇక్కడికి రండి. మా యొక్క సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్జీ పెట్టుకొని అక్కడి నుంచి మనకు వచ్చే అమౌంట్ ద్వారా మీ యొక్క ఆర్థిక సమస్యల్ని అధిగమించడానికి ఉపయోగించుకోవాలని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
చాలా thanks.
Okay.